మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇప్పుడు పిఠాపురం వైపు చూస్తుంది. కారణం ఏంటంటే Pawan కళ్యాణ్ గెలుస్తారా లేదా అనేది. కానీ పిఠాపురంలో గెలుపు అంచనాలకు సంబంధించి Pawan కళ్యాణ్ వేసుకుంటున్న లెక్కలు, అక్కడ అలాగే వైసీపీ అభ్యర్థిగా ఉన్న వంగా గీతకు ఎంతవరకు గెలుపు అవకాశాలు ఉన్నాయనే దానికి సంబంధించిన అంచనాలు ఒకసారి చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో మొత్తం ఓట్లు రెండు లక్షల ముప్పై వేలు ఉన్నాయి అక్కడ. గతసారి కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై మూడు శాతం అయితే పోలయ్యాయి అక్కడ. ఈసారి అటు ఇటుగా పోటాపోటీగా ఉంది కాబట్టి పోలింగ్ శాతం తొంభై శాతం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది. అలాగే పిఠాపురంలో ఉన్న కాపు ఓట్లు తొంభై వేలు దాకా ఉన్నాయి. అయితే వంగాగీత Pawan ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి ఆ ఓట్లు Pawan వంగాగీత చెరిసగం చీల్చుకున్న మిగిలిన ఓట్లు మాత్రం చాలా కీలకం అనేది. అంటే చెరిసగం అంటే నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు. అయితే ఎస్సీ ఎస్టీ ఓట్లు ముప్పై ఎనిమిది వేల దాకా ఉన్నాయి. అంటే ఇందులో నూటికి ఎనభై శాతం వైసీపీకి అనేది ఆ పార్టీ భావిస్తుంది. అంటే దాదాపుగా ఇరవై వేల ఓట్లు అనమాట. అలాగే చేనేత సామాజిక వర్గం ఓట్లు ఇరవై మూడు వేలు దాకా ఉన్నాయి. ఇందులోనూ అధిక శాతం తమకే వస్తాయి అనేది వైసీపీ వేసుకుంటున్న లెక్క. ఆ పదిహేను వేలు పై దాటిన ఓట్ల సంగతి ఏంటి అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ మరొక ప్రధాన సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం, శెట్టిబలిజ సామాజిక వర్గం ఓట్లు ఇరవై ఏడు వేలు దాకా ఉన్నాయట. ఇందులో కూడా మెజార్టీ తమకే వస్తుంది అనేది వైసీపీ అంచనా వేస్తుంది. అంటే ఇరవై వేల ఓట్లు అన్నమాట మొత్తం. ఇలా లెక్కేస్తే కనుక వంగా గీతకు లక్ష ఓట్ల దాకా గ్యారంటీ అనేది వైసీపీ వేసుకుంటున్న అంచనా. అదే టైంలో Pawan కి ఓట్లు అటు ఇటుగా వచ్చినా తక్కువ మెజార్టీతో అయినా ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు నెగ్గుతారు అనేది మొత్తానికి చూస్తే ఒక టఫ్ పొజిషన్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సామాజిక వర్గాల పరంగానే అంచనాలు వేసుకుంటున్నాయి రెండు పార్టీలు కూడా. ఇక వాళ్ళు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు అనేది చూడాలి. మరోపక్క వర్మ ఎఫెక్ట్ కూడా ఎంతవరకు పనిచేస్తుంది అనేది కూడా ఇక్కడ చాలా కీలకం.